హాయ్ గాయ్స్, ఈ రోజు మనం బట్టలకు రంగు మారుస్తున్నాము. ఇది మనకు 300 అబో పడింది. కలర్స్ అయితే మనకు 10 వచ్చాయి, లిక్విడ్స్ 5 వచ్చాయి. దీంట్లో మనకు బుక్ ఇచ్చింటారు, దీంట్లోనే అన్ని రాసింటారు. రాండి చూద్దాం.
ఇది కుకింగ్ కవర్ ఇది వచ్చింది. కుకింగ్ కవర్ కానీ ఇచ్చినారు.
బ్లౌజులు కూడా వచ్చాయి గాయ్స్.
రండి చూద్దాం. హ్యాండ్ బాక్స్ కానీ వచ్చింది గాయ్స్.
ఇన్నట్టు బట్టలు మేము రంగు మార్చాలా. సో గాయ్స్, మనం ఇప్పుడు కూల్ వాటర్ లో అద్దుకోవాలి. అంగి, ఇది సలికోటు. గాయ్స్, ఇప్పుడు ఉప్పు వేస్తుంది మా చెల్లెలు.
కల్లుప్పు,
తిప్పుకోండి గైస్. గైస్, మేము పర్పుల్ కలర్ వేస్తున్నాం. ఈ షర్ట్ మా డాడీకి లేదు, అందుకే వేస్తున్నాం గైస్.
ఇది పర్పుల్ కలరా,
కలపండి గైస్. సో పడిపోయింది. ఇప్పుడు అందులో వేసుకోండి గైస్.
Purple colour.
వేయలేను, ఇలా తిప్పుకోండి కొంచెం. అంత మనం 20 మినిట్స్ వరకు దీంట్లోనే పెట్టండి గైస్.
ఎగ్జాక్ట్గా ఉంది గైస్. ఏమవుతుందో అని చాలా ఉంది. సో గైస్ లిక్విడ్ వేస్తాము ఇప్పుడు. ఇది వేసుకుంటే ఎప్పుడు పోకుండా కలరు ఉండేకి వేస్తుంది లిక్విడ్. సో గైస్ ఇప్పుడు ఇదంతా వేస్తాం. ఇప్పుడు ఇది కానీ వేస్తాం.
పట్టుకోకండి. మా డాడీ అంగీకి అయితే బాగా వచ్చింది గైస్. ఊలానికి పట్టుకోకుంది గైస్. చూడండి, పట్టుకోదు గైస్ ఉలానికి. మీరైతే వేసుకోవద్దండి guys. Colour so guys, yellow colour వేస్తున్నాం మేము.
కళ్ళు వేసేయండి.
కలుపుకోండి గాయస్.
Yellow colour.
అప్పుడే మేము పింక్ కలర్ వేసాం గాయస్, ఇప్పుడు ఎల్లో కలర్ ఇటుకేస్తున్నాం. గాయస్ ఇది కంపల్సరీ ఇలా లిక్విడ్, ఎందుకంటే రంగు పోదు. హాయ్ గాయస్, మనం నిన్న రంగు పెట్టిన బట్టలు ఐరన్ చేసుకోవాలి.
బట్టలు
హాయ్ గాయస్, మనం రంగు పెట్టుకున్నాం కదా బట్టలకి, ఇది వైట్ కలర్ది ఎల్లోగా మార్చినాము.
బాగా వచ్చింది. ఎల్లో కలర్ది వైట్ కలర్ది. ఇది ఒకటి చూపిస్తాను ఆగండి. ఇక చూడండి గైస్ ఎట్లా చేసుకున్నాము.
గాయస్ మేమే తయారు చేసినాం గాయస్. ఇది టవల్ చాలా బాగా వచ్చినాయి గాయస్. బ్రెడ్ జామ్ లాగా చూడండి guys.
It's so cute, it's so sweet, it's so awesome. వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేంటి? బుగ్గ రెండు జామ పండు, వాడే నా ముగ్గురు బెడ్ జామ.
గాయస్ ఇక్కడ చూడండి ఎంతో బాగా వచ్చింది గైస్ గోరెంట్లపు రంగు, కానీ ఇక్కడ కొంచెం మడతల్లో పోయింది గాయస్, రంగు కూడా అయిపోయింది. సో నేను కొంచెం అప్సెట్ అవుతున్నా గాయస్ దీనికి. చాలా బాగా వచ్చింది, ఆడొక్కటే గాయస్ పోయినాను.
టీ తాగుతారా గైస్? గైస్ టీ కావాలా? ఓకే,
అంతమందికి పోయలేవులే గాయస్. మా యూట్యూబ్ పేరు ఏం పేరు తెలుసా గాయస్?
చెప్పలే కదా, లిటిల్ సోల్జర్.
సోల్జర్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సోల్జర్ కి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి లిటిల్ సోల్జర్కి. హాయ్ గైస్, ఇది వైట్ సెట్ పింక్ కలర్ చేసినాము. ఈ సెలెక్షన్ అయితే నాది, అందుకే ఇది చేస్తున్నాము. ఇంకా బట్టలు ఉన్నాయి మా కాడ. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా వచ్చింది. ఇది ఎంత బాగా వచ్చింది కదా చూడు. యారో తెల్ల మరక కానీ కనపడకుండా కదా గాయస్. మా డాడీ కానీ బాగా నచ్చింది కలరు. మా డాడీకి పింక్ కలర్ ఒక్కటి కానీ లేదు.
నీట్ చేసిన
బాగా నచ్చింది మా డాడీకి.
అది అది పుట్టింది.
చూడండి, అసలు తెల్లగే లేదు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది. చాలా హ్యాపీగా ఉన్నా గాయస్. ఈ కలర్ ఇంత బాగా వస్తారని పర్ఫెక్ట్గా ఉంది కలర్. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తారని. ఎంత బాగా వచ్చింది చూడు. ఇది కలం రంగు గాయస్. ఇవి 320, 10 కలర్స్ వస్తాయి. మేము 5 వాడినాము, ఇంకా 5 ఉన్నాయి. ఇది అయిపోయింది. ఇప్పుడు కలర్స్ చూస్తాం. మేము వాడిన కలర్స్ ఎల్లో అండ్ పింక్. ఇది సిమెంట్ కలరు బాగా రాలేదు మా డాడీ సెట్ పర్పుల్. అంటే మేము వాడినది ఇంకా 5 మిలిగినాయి.
మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Little soldier
please
please little soldier.
ఇవన్నీ అద్దినాము, బాగా నచ్చినాయి. ఈ వెనకలో మా అమ్మ శారీ ఉంది, ఇవి బాగా అంతలేదు కలరు, అందుకే పక్కన పెట్టేసినాము.
గాయ్స్, ఇవి మనం వైట్ కలర్ ఇవన్నీ టాప్స్ అవన్నీ వైట్ కలర్. ఇది స్కిన్ కలర్ గాయ్స్. ఇది టాప్ ఎల్లో కలర్, ఇది లైట్ ఎల్లో, ఇది పర్పుల్, ఇది green, pink colour, yellow colour guys. ఇది గోరింటాకు కలర్, మేము లాస్ట్ కట్టింది ఇలా వచ్చింది గాయ్స్. ఇది కూడా గోరింటాకు కలర్, ఇది పింక్ కలర్. మా అమ్మ చీరను అన్ని కలర్స్ అద్దినా కూడా అందుకోలే గాయ్స్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
మైక్ పెట్టుకోలే.
గాయ్స్, ఇవి నిన్న మేము వైట్ షర్ట్ కలర్స్ అద్దినవి ఇస్త్రీ చేసినాం. ఇది పింక్ కలర్ గాయ్స్, ఇది ఎల్లో కలర్, ఇది పింక్, ఇది పర్పుల్ కలర్, ఇది లైట్ ఎల్లో, ఇది ఎల్లో కలర్, ఇది స్కిన్ కలర్ గాయ్స్.
ఇది కలర్
ఇది గోరంట్ల కలర్ లాస్ట్ కి అద్దింటే ఇలా వచ్చింది గాయ్స్. ఇది గోరెంట్ల కలర్ గాయ్స్, ఇది పింక్ కలర్ గాయ్స్. ఇవి మనం నచ్చిన డ్రెస్ పాత బట్టలైనా యావైనా మనకు నచ్చిన కలర్ లో వేసుకోవచ్చు. ఇక్కడ చూడు, ఇది వైట్ షర్ట్ పింక్ కలర్ లో వేసుకున్నాం గాయ్స్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
నచ్చితే మీ లిటిల్ సోల్జర్.
ఈ వీడియో సోల్జర్.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్స్.